నమస్తే, నేను మీ Rapolubhasker, high court advocate, Hyderabad. డిజేబుల్స్ని protect చేయడం కోసం the Rights of Persons with the Disabilities Act 2016ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా కోర్టులలో న్యాయవాదులుగా పనిచేస్తున్నటువంటి డిజేబుల్స్ అడ్వకేట్లని ప్రభుత్వ న్యాయవాదులుగా ఎంపిక చేయాలని, పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా ఎంపిక చేయాలని, ఏపీపీఓలుగా ఎంపిక చేయాలని చట్టం క్లియర్గా నిర్దేశిస్తుంది. 4% చొప్పున రిజర్వేషన్ అమలుపరిచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి డిజేబుల్డ్ అడ్వకేట్లని పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా, ప్రభుత్వ న్యాయవాదులుగా ఎంపిక చేయాలని ఒక న్యాయవాదిగా మీ అందరి వైపు నుంచి ప్రభుత్వాన్ని నేను రిప్రజెంట్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా గౌరవ చీఫ్ జస్టిస్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, వీళ్ళందరికీ కూడా రిప్రజెంట్ చేసిన వెంటనే రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి డిజేబుల్ అడ్వకేట్లని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, తర్వాత ప్రభుత్వ న్యాయవాదులుగా నియమించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.